శ్రీ నారాయణ గురు భారతదేశంలోని ఒక ఫిలాసఫర్, స్పిరిచువల్ లీడర్ మరియు సంఘ సంస్కర్త. అతను ఆధ్యాత్మిక జ్ఞానోదయం మరియు సామాజిక సమానత్వాన్ని ప్రోత్సహించిన వ్యక్తి. కేరళలోని కుల వ్యతిరేక సమాజంలో జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా సంస్కరణోద్యమాన్ని తీసుకొచ్చి వారి తర్వాత జనరేషన్కి ఇన్స్పిరేషన్గా నిలబడుతున్నారు. ఈరోజు ఈ వీడియోలో నారాయణ గురు గారి బయోగ్రఫీ మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నారాయణ గురు ఇరవై ఆగస్ట్ పద్దెనిమిది వందల యాభై ఆరున మదన్ హసన్ మరియు కుట్టియమ్మ దంపతులకు ఓల్డ్ ట్రావెన్కోర్ రాష్ట్రంలోని తిరువనంతపురం సమీపంలోని చెంపజంతి గ్రామంలో ఆయుర్వేద వైద్యుల ఈజ్వా కుటుంబంలో జన్మించారు. సంస్కృత పఠనాన్ని ఆయుర్వేద రచనలకే పరిమితం చేసిన ఇతర ఈజ్వాల మాదిరిగా కాకుండా నారాయణ గురు మత గ్రంథాలను కూడా అధ్యయనం చేశారు. అతని ప్రారంభ విద్యాభ్యాసం చెంపజంతి మూతపిల్లై ఆధ్వర్యంలో గురుకుల పద్ధతిలో సాగింది. ఆ సమయంలో అతని తల్లి పదిహేను సంవత్సరాల వయస్సులో మరణించింది. ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో అతను సంస్కృతం నేర్చుకోవడానికి రామన్ పిల్లై ఆసన్ నుండి సెంట్రల్ ట్రావెన్కోర్కు వెళ్ళాడు. అతనికి వేదాలు, ఉపనిషత్తులు మరియు సంస్కృతం యొక్క సాహిత్యం మరియు వాక్చాతుర్యాన్ని నేర్పిన పండితుడు రామన్ పిల్లై. అతను పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో తన తండ్రి తీవ్ర అనారోగ్యంతో ఉన్నప్పుడు తన గ్రామానికి తిరిగి వచ్చాడు మరియు అతను స్థానిక పిల్లలకు బోధించే ఒక గ్రామ పాఠశాలను ప్రారంభించాడు. అది అతనికి హసన్ అనే పేరు తెచ్చిపెట్టింది. ఒక సంవత్సరం తర్వాత అతను కాళీయమ్మను వివాహం చేసుకున్నాడు. కానీ త్వరలోనే సంఘ సంస్కర్తగా తన ప్రజా జీవితాన్ని ప్రారంభించేందుకు వివాహానికి దూరంగా ఉన్నాడు. దాని తర్వాత ఇంటి నుండి బయలుదేరి అతను కేరళ, తమిళనాడులో ప్రయాణించాడు. మరియు ఈ ప్రయాణాల్లో అతను చట్టంపి స్వామికల్ అనే సంఘ మరియు మత సంస్కర్తను కలుసుకున్నాడు. అతను ధ్యానం మరియు యోగా నేర్చుకున్న అయ్యప్ప స్వామి గురువును పరిచయం చేశాడు. తరువాత అతను తన ప్రయాణాన్ని మళ్ళీ కొనసాగించి పిల్లాతోడం గుహ వరకు తన సంచారాన్ని కొనసాగించాడు. అక్కడ అతను ఒక సన్యాసాన్ని ఏర్పాటు చేసుకుని ఎనిమిది సంవత్సరాలు ధ్యానం మరియు యోగా సాధన చేశాడు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో అతను ఆరువిపురాన్ని సందర్శించాడు. అక్కడ అతను కొంతకాలం ధ్యానం చేశాడు మరియు అక్కడ ఉన్న సమయంలో అతను నది నుండి తీసిన ఒక శిల ముక్కను శివుని విగ్రహంగా ప్రతిష్ఠించాడు. అది ఆరువిపురం శివాలయంగా మారింది. అయితే అప్పుడు ఉన్న మత గురువులకు అది నచ్చలేదు. విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి ఆయనకు ఉన్న హక్కును ప్రశ్నించిన అగ్రవర్ణ బ్రాహ్మణులతో సామాజిక కలహాలు సృష్టించారు. అయితే నారాయణ గురు అప్పుడు వారికి ఇచ్చిన సమాధానం చాలా గట్టిది. ఆయన, ఇది బ్రాహ్మణ శివుడు కాదు, ఈజావా శివుడు, నేను నీ శివుడిని మొక్కట్లేదు, నా శివుడిని మొక్కుతున్నానని చెప్పాడు. అయితే ఇదే తర్వాత కులత్వానికి వ్యతిరేకంగా ఉపయోగించిన ప్రసిద్ధ కోటుగా మారింది. ఇక్కడే శ్రీ నారాయణ ధర్మ పరిపాలన యోగం, ఎస్ఎన్డిపి యోగం అని ప పంతొమ్మిది వందల మూడు మే పదిహేనున డాక్టర్ పల్పుగా ప్రసిద్ధి చెందిన పద్మనాభన్ పాల్పు కృషితో స్థాపించబడిన ఒక సంస్థ. నారాయణ గురు దాని వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నారు. గురు తన స్థావరాన్ని పంతొమ్మిది వందల నాలుగులో వర్కాలా సమీపంలోని శివగిరికి మార్చారు. అక్కడ అతను సమాజంలోని అట్టడుగు వర్గాల పిల్లలకు పాఠశాలను తెరిచాడు మరియు వారి కులాన్ని పరిగణలోకి తీసుకోకుండా వారికి ఉచి ఉచిత వి విద్యను అందించాడు. అయినప్పటికీ అక్కడ ఉన్న ఒక ఆలయాన్ని నిర్మించడానికి అతడికి ఏడు సంవత్సరాలు పట్టింది. శారదా మఠాన్ని పంతొమ్మిది వందల పన్నెండులో నిర్మించారు. అతను త్రిస్పూర్, కన్నూర్, అంచుతెంగు, మంగళూరు వంటి ఇతర ప్రదేశాల్లో కూడా దేవాలయాలను నిర్మించాడు. శ్రీలంకలో కూడా అనేక ప్రదేశాలు సందర్శిస్తూ పంతొమ్మిది వందల ఇరవై ఆరులో తన అంతిమ సందర్శన చేశాడు. అయితే భారతదేశానికి తిరిగి వచ్చినప్పుడు అతను శివగిరి తీర్థయాత్ర ప్రణాళికలతో సహా అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఎస్ఎన్డిపి యోగం స్కీమ్తో ఆ ట్రస్టుతో ఒక వార్షికోత్సవానికి హాజరయ్యేందుకు కూడా ప్రణాళిక చేయబడింది. పల్లతుర్తితో జరిగిన సమావేశం ముగిసిన వెంటనే అది ఆయన చివరిగా హాజరైన బహిరంగ కార్యక్రమంగా మారింది. గురు అనారోగ్యం పాలయ్యారు. దాని తర్వాత అతను శారదా మఠానికి తిరిగి వచ్చి ఇరవై సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిన తన డెబ్బై రెండవ ఏట మరణించాడు. ఇప్పుడు కులతత్వానికి వ్యతిరేకంగా పోరాడిన సంఘటనల గురించి తెలుసుకుందాం. పంతొమ్మిదవ మరియు ఇరవైవ శతాబ్దాల ప్రారంభంలో కేరళలో కులతత్వం అనుసరించబడింది మరియు ఈజ్వాల వంటి అట్టడుగు కులాల ప్రజలు మరియు గిరిజనులు, పుల్లయర్లు వంటి అంటరాని కులాల అగ్రవర్ణ సమాజం నుండి వివక్షను అనుభవించాల్సి వచ్చింది. ఈ వివక్షతకు వ్యతిరేకంగానే గురువు ప్రదర్శించారు. అతని మొదటి ప్రధాన బహిరంగ చర్య పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఆరువిపురంలో శివ విగ్రహం ప్రతిష్టాపన. మొత్తం మీద అతను కేరళ, తమిళనాడు అంతటా నలభై ఐదు దేవాలయాలను ప్రతిష్ఠించాడు. సత్యం, నీతి, కరుణ, ప్రేమ అనే పదాలతో చెక్కబడిన స్లాబు, శాకాహారుడైన శివుడు, ఇటాలియన్ శిల్పి చేసిన అద్దం మరియు శిల్పం ఆయన చేసిన వివిధ ముడుపుల్లో ఉన్నాయి. అతను కరుణ మరియు మత సహనం యొక్క ఆదర్శాలను ప్రచారం చేశాడు మరియు అతని ప్రసిద్ధ రచనలో ఒకటైన అనుకం పదశకం, కృష్ణుడు, బుద్ధుడు, ఆదిశంకరుడు, యేసుక్రీస్తు వంటి వివిధ మతపరమైన వ్యక్తులను కీర్తించాడు. కేరళలోని ఈజ్వాల జాతిలో పుట్టిన నారాయణగురు తీవ్ర కుల వ్యవస్థలో వ్యతిరేకం, వివక్షత గురైన వ్యక్తి. ఒక విగ్రహాన్ని ఒక ఈజ్వా ప్రతిష్ఠించినప్పుడు కేరళలో జరిగిన రచ్చ మాత్రం మామూలు కాదు. మీరు ఇప్పటికైనా గూగుల్లో సెర్చ్ చేస్తే అది డైరెక్ట్గానే వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.